కాదురా, నువ్వు ఆ పాప విడిచిపెడితే ఆయన ఇంటికి డబ్బులు ఇస్తారా?
అన్నా నేను ఆ పాపని ఇడిచిపెట్టినాను కాబట్టి, నేనేం సంసారం చేయడం లేదు కాబట్టి నా డబ్బులు నువ్వు నాకు ఇప్పిల్సిందే, ఆయన నాకు ఇప్పిల్సిందే. ఏం ఒకటే రెండా రెండు లక్షలు నా ఇచ్చిండేది.
సరే నేను ఏ ఇనో, నేను పోయి అడుగుతా ఆయనకి. ఏమన్నా ఇచ్చలేదంటే నాకు సంబంధంలో ఇస్తే వర్షానికి పీక్కొని పోతా, దాంట్లో నాకు కమిషన్ ಇಲ್ಲ.
నేను నీకు కమిషన్ ఇస్తాను, నా డబ్బులు నాకు ఇప్పి అంతే, నువ్వు నాకు సంబంధం లేదు.
పొద్దు పొద్దు నా కొడుకు అంటే వస్తుంది కదరా ఆ రోజు. హరినా పిలుసులే అన్నా
అన్నా అన్నా బయటికి రా అన్నట్లా.
ఎవరబ్బా పిలుస్తున్నారు? హలో హలో, బాగున్నారా? రండి రండి రండి. ఏం బా పెళ్లి కొడుకా, ఎట్లుంది నీ కాపురం, ఏం సంగతి?
చెప్పులే.
అన్నా అన్నా
ఏంది ఏంది ఏం అంత కోప్పడతా? కొత్త పెళ్లి కొడుకుని అట్లా సుకుమారంగా చూసుకుందాము.
అన్నా అదే నీకు ఇచ్చిన డబ్బులు నా డబ్బులు నాకు కావాలన్నా.
ఏం డబ్బులు ఏం ఏమి ఇచ్చినావు నాకు?
అదే నా పెద్ద మనిషి మాదిరి ఉండి కమిషన్ తీసుకుంటే కదన్నా నా పెళ్ళప్పుడు.
పెళ్లి చేసేవరకే కదా, పెళ్లి చేసేవరకే కదా కమిషన్.
అన్నా నువ్వు
మళ్ళీ ఏంటంటే పిల్లోడు ఏం బాధంట?
అన్న అట్లా కాదన్నా, నువ్వు మీరంతా పెద్ద మనిషి ఉండి పెళ్లి చేసినారు, నేనేం కాదని లేదు. బట్ కానీ
అంతే, ఆటికి అయిపోయింది కదా, ఆటికి అయిపోయింది కదా. ఏంది పిల్లలకి వ్యాపారం తెలియనట్టుంది. ఇప్పుడు వాషింగ్ మెషిన్ కొనుక్కుంటావు, వాషింగ్ మెషిన్ నువ్వు కాలుతుంది అనుకొని ఇరగొట్టుకొని నా డబ్బులు నాకేం చెప్పి వాషింగ్ మెషిన్ దగ్గర పోతే వాడేంటికి ఇస్తాడు? ఏం మాట్లాడుతున్నాడు?
అన్న అది మిషను, మనం మనుషులనా
అన్నా అన్న హరిన్నా, నాకు ప్రతిరోజు ఇంటికాడ సమస్య అయింది.
ఏమంట?
అదే నువ్వు పిలిచిపోయి హరి అన్న దగ్గర పెళ్లి చేసినావు కదా, దానికి నా కమిషన్ ఇప్పించినది నాకు వెనక్కి ఇప్పి అని రోజు సమస్య. వీడు ఒకడే కాకుండా వీళ్ళమ్మ వీళ్ళ ఆయన వచ్చి గలాట్ చేస్తున్నారు నా దగ్గరికి వచ్చి.
ఏమని నీ దగ్గరికి వచ్చా?
దయచేసి నా సమస్య తెంచితే నేను పోతా, లేదంటే నీ ఇంటికాడ నుంచి ఒక ఇంచు కూడా కదలను చెప్తాండా.
అన్న నా డబ్బులు ఇస్తే నేను పోతాను సార్.
ఏంది మీరిద్దరు ఇష్టానుసారం మాట్లాడుతున్నారే? ఇప్పుడు నేను మీ ఇంటికాటికి వచ్చి మా సంబంధం అంటగట్టినానా? మీరు మా ఇంటికాటికి వచ్చి సంబంధం కావాలని అడుక్కుంటే నేను పెళ్లి చేసినానా
అయ్యయ్యో నీ తప్పేం లేదునా, వీడు నన్ను వచ్చి అడుక్కుంటే నేను వీడిని నీ దగ్గర పిలుచుకొని వచ్చిన, వచ్చిన పాపానికి నాకు సమస్య అయింది, ఏదో ఒకటి తెంచి పంపి.
అన్న మీరు చెప్పింది నిజమే, మేమే వచ్చి మీ ఇంటికాడికి వచ్చి అడుక్కొని పెళ్లి చేసుకున్నాము. కాకపోతే ఇప్పుడు ఆ పాప వెళ్ళిపోయింది, దానికోసం నా డబ్బులు నాకు వెనక్కి ఇస్తే నేను బెంగళూరు పోయి ఏదో వ్యాపారం పెట్టుకొని నా నా బతుకు ఏదో నేను బతుక్కుంటాను.
కదా?
అవునన్నా?
ఇప్పుడు నువ్వే మా ఇంటికాడికి వచ్చి నువ్వు మా ఇంటికాడికి పిలుచుకొని వచ్చి పెళ్ళిళ్ళు చేసినారు
అవు
అవును అవును
కదా,
అవు
అవును.
ఇంక తప్పు నాదేం కాదు కదా. ఇప్పుడు నీ చేత కాలే, నువ్వు మొగోనివి కాదు, నువ్వు మొగోని కాకపోగా ఆ పాప నిన్ను ఇడిచిపెట్టిపోయింది. నువ్వు మొగోని ఇంటికి ఇంటికి ఇడిచిపెట్టిపోతుంది, నువ్వు ఆ పాపని బాగా చూసుకుంటాను, నువ్వు మొగోనివేనా నా డౌట్
అన్న నువ్వు అట్లా మాట్లాడొద్దన్నా, నాకు చాలా బాధ అవుతుంది
రే
వస్తుంది.
అన్న.
నువ్వు అరసద్దు వై,
రే
అట్లా కాదన్నా, ఏందన్నా
రే నువ్వు అరసద్దు వై, నేను పెద్ద నేటికి వచ్చిండేదిరా, నువ్వే మాట్లాడుకోపోతా.
మళ్ళీ
ఇప్పుడు నువ్వు మొగోనివే అంటే ఆ పాప నిన్నేంటికి ఇడిచిపెట్టిపోతుంది? నువ్వు ఆ పాపని బాగా చూసుకుంటే నువ్వు చెడగొట్టుకొని నీ చేత కాక నువ్వు చేతగానని వచ్చి నా మీద పడితే ఎట్లా ఎట్లా రమ్మని? ఇప్పుడు నీకు ఆ పొద్దు లెక్కిచ్చినా కదా, నీ కమిషన్ నీకు పడేసినా కదా,
అన్నా అన్న నువ్వు అట్లా మాట్లాడేది పద్ధతి కాదన్నా.
అరే అరే ఆ కమిషన్ ఎత్తద్దు, మామూలు ఇప్పుడు సమస్య సాల్వ్ చెయ్యి నాకు.
నీ కమిషన్ నీకు ఇచ్చినా కదా ఆ పొద్దు. సమస్య సాల్వ్ చేస్తాను నా చూడు. ఆ పిల్లోనికి చేత కాక ఆ పిల్లోడు
అన్న నువ్వు ప్రతిసారి ఆ మాట అనద్దన్నా, నువ్వు మొగోని కాదు నీకు చేతకాలేదని. ఆ పాప వెళ్ళిపోయింది అన్న, దానికి నేనేం చేయాలా? మీరు
ఇప్పుడు
రే
అట్లా మాట్లాడద్దన్నా, నాకు బాధ అవుతుంది
ఇప్పుడు రైతు కొద్ది గుర్రం అన్నారు చూడు, రైతు కొద్ది గుర్రం అన్నారు కదా, ఈ పిల్లోనికి చేత కాక మన దగ్గరికి వచ్చి
రే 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 పెద్ద అని చెప్పేది ఇనరా అన్నారు అన్నారు.
అన్న.
మాట్లాడితే నువ్వు నా దగ్గరికి వచ్చి ఎట్లా మాట్లాడతావు? అట్లా కాదు బాబు. నువ్వు పెళ్ళాన్నే ఏలుకోలేను నువ్వు నా దగ్గరికి వచ్చి కమిషన్ ఎట్లా అడుగుతావు చెప్పు. ఇప్పుడు నీకేం కమిషన్ కావాలి కదా, ఇప్పుడు నీ డబ్బులు నీకు కావాలి అంతే కదా.
అవునన్నా, నా డబ్బులు నాకు కావాలి అంతే.
పెళ్ళి ఆరు నెలలు అయిందా?
అయ్యిందిలేనా?
ఆరు నెలలు అయినాక సిగ్గు శరమున్నాడు ఎవడన్నా వచ్చేసి కమిషన్ అడుగుతాడా? చెప్పు, నువ్వే చెప్పు. సిగ్గు శరమున్నాడు ఎవడన్నా వచ్చి కమిషన్ అడుగుతాడా?
అరే ఏందుకైనా కమిషన్ వానికి ఇచ్చి పోతాము, ఇచ్చే.
ఇచ్చేయన్నా అక్కడ.
కాదే, నీ చేత కాక నువ్వు పెళ్ళాన్ని ఏలుకోలేక నువ్వు నా దగ్గరకు వచ్చి కమిషన్ అడిగితే ఇప్పుడు నువ్వు చేతకానాడు కాబట్టే కదా పాప.
నాకు కా నాన్న నీ ముక్కుతా నన్ను, నాకు డబ్బులు వద్దేమొద్దు, ఆ డబ్బులు దానికంటే నువ్వు చేతగానోడు చేతగానోడు అదే అది చాలా బాధ పెడుతుంది. నీకు దండం పెడతా, నాకు నువ్వు వద్దు, నువ్వు డబ్బులు వద్దు పోనా.
అయ్యా బాబు బాబు మస్త్ బాబు, ఏం అప్లోడ్ అట్లా సీరియస్ అయ్యి వెళ్ళిపోయా?
మళ్ళీ నువ్వు మాటి మాటికి చేతగానోడు చేతగానోడు అంట అంటే ఎంతసేపు ఉంటాడు? సరే సరే నువ్వు వాస్తవమే మాట్లాడినావు.
నేనేం వాస్తవం మాట్లాడితే కూడా తప్పేనా రామ్మోహన్ ఈ కాలంలో?
ఇప్పుడు రెండు లక్షలు నీకు మిగిలింది, పెద్ద మనిషి నేను, నా పరిస్థితి ఏమి?
నీకు ఆపోతే ఇరవై వేలు కమిషన్ ఇచ్చింది లేదా, మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మళ్ళీ వానికి ఇచ్చే దాంట్లో కూడా కమిషన్ కొట్టాలని మాట్లాడుతానవే.
లేదు, ఓ పదివేలు అవసరం ఉంది, దానికి అట్లా దాంట్లో తీసుకుందామని.
సిగ్గుండాల కొద్దిగా పాపా, బాగుండా కానీ పారా పారా అమ్మ, బుద్ధి లేనాడా? ఆ పిల్లోని కంటే సిగ్గు లేకుండా వచ్చినాడు, నువ్వు కూడా వచ్చేసి అడుగుతావు. పో.
నాకు వానితోను నీతోను మధ్యలో తిరగలేక వస్తూ ఉంటాను, మీరేమన్నా చేసుకోండి.
డబ్బులు దొబ్బేటప్పుడు అయితే డబ్బులు దొబ్బుతారు, దానికంటే ఏం కాదు. కానీ ఈడు డబ్బుల కోసం వస్తాడు, ఈడు కమిషన్ డబుల్ కమిషన్ కొడదామని చెప్పి ఈడు రామ్మోహన్ గాడు.
ఏందో నేను మొగోడు కాదు చేతకాడు అన్నాడు. నేను రెండు లక్షలు అడిగేది ఏమన్నా తప్ప? అనవసరంగా అడిగిన ఈ పెద్ద మనిషిని.
సిగ్గుండాల కొద్దిగానే కానీ.
ఏందరి ఏం ఆ పిల్లడు పెద్దగా ఏడ్చుకుంటూ పోతున్నాడు?
ఏనా నమస్తే నమస్తే. ఏం లేదన్నా, ఇప్పుడు నీకు కూడా తెలుసు కదా, ఆ పిల్లోనికి ఆరు నెలల కింద సంబంధం చూసి పెళ్లి చేసినామా.
అవును చెప్పింటివి ఇప్పుడు.
చెప్పేది కాదు, పెళ్లి చేసినా పెళ్లి చేసింటే ఆ ఇద్దరు కొట్లాడుకొని విడిపోయినారంట.
అవు ఓకే. అవునా
ఇప్పుడు మధ్యలో మన దగ్గరకు వచ్చి కమిషన్ ఎనిక్కాను వస్తాడు.
అవునా,
ఇప్పుడు ఒకసారి పెళ్లి చేసినాక మనకు వాళ్ళకి ఏం సంబంధం వాళ్ళు.
ఏం సంబంధం, పెళ్లి చేసినాం అయిపోయింది మంది అంతేలే.
అందుకని వచ్చేసి నా కమిషన్ నాకే, నా కమిషన్ నాకేనా. మనం ఇట్లాంటి వాళ్ళు ఇంతమందిని చూసినాము.
నువ్వేమైనా ఇచ్చి ఇవ్వలేదు కదా, ఇవ్వలేదు కదా.
నేను ఎట్లా ఇస్తానా, నీకు చేతకాల నీ చేతకాల వాళ్ళకి ఎమోషన్ అయ్యి ఏడ్చుకుంటూ బయటికి వెళ్ళిపోయా.
నీకు విషయం చెబుతున్నా, నేను ఇట్లా వస్తున్నాను కదా నీ దగ్గరికి, టీ కొట్టు కాడ ఇద్దరు మాట్లాడుకుంటాను రీ, నాకు గల కమిషన్ నాకు గల కమిషన్ నాకు కమిషన్ అని రామ్మోహన్ ఉన్నాడు చూడ, అతను నాకు మళ్ళీ నాకు కమిషన్ కావాలి చూడప్ప నేను మాట్లాడుతున్నా. ఇదేనా కమిషన్ అంటే ఏందో అర్థం కాదు నాకు.
ఉండొచ్చు. వాడు రామ్మోహన్ మరీ కక్కుర్తి ఏదో అసలు చాలా గలీజ్ మనిషి. పెళ్ళప్పుడు నా దగ్గర రెండు లక్షలకి ఇరవై వేలు కమిషన్ దొబ్బినాడు, మళ్ళీ వెనక్కి ఇప్పించిన దాంట్లో మళ్ళీ పది ఇరవై పర్సెంట్ కమిషన్ దొబ్బాలని చెప్పి భలే గలీజ్ మనిషి.
ఇదేదో బిజినెస్ పెద్ద బిజినెస్ చేసినట్లుంది ఆయన. ఏమో బా ఈ కాలం ఎట్లా ఏమో.
పా అన్న టీకి పోదాంపా, టీకి పోదాంపా.
పదాం పాపా, ఇంకేం చేస్తావు.